దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మికులకి సమగ్ర చట్టం చేయాలని, ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేసినట్టుగా సంవత్సరానికి రెండు లక్షల కోట్లు కేటాయించాలని మేము ప్రతిపాదన చేశాం. కానీ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి కేవలం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. అందుట్లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉండడం జరిగింది. రెండు లక్షల కోట్లు మాత్రం కేటాయిస్తే అనేక మంది ప్రముఖ విజ్ఞానవేత్తలు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఈ ఉపాధి పథకానికి రెండు లక్షల కోట్లు కేటాయిస్తే సమగ్రంగా పని నడుస్తుంది అనేది. అదేవిధంగా ఈ రోజున వంద రోజులు పనిని కల్పిస్తున్నారు. రెండు వందల రోజులు పని కల్పించాలా ఈ పనికి? రోజుకి ఈ రోజున చట్టంలో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు మాత్రమే ఉన్నది. రోజుకి ఆరు వందల రూపాయల చొప్పున ఉపాధి హామీ పథకానికి కేటాయించాలనేది. ప్రతిరోజు కూలీ ఆరు వందలు ఇవ్వాలి, రెండు వందల రోజులు పని కల్పించాలి, రెండు లక్షల కోట్లు ఈ పథకాన్ని కేటాయించాలని కోరుతున్నాం. అదేవిధంగా కూలీలకి వ్యవసాయ పనుల సందర్భంగా అనేక రకాల ప్రమాదాలు జరిగి పాము కాటుగా అన్ని రకరకాల వడదెబ్బలు తాకి చనిపోతున్నారు పనుల దగ్గర. వాళ్ళకి బీమా సౌకర్యం కల్పించాలా? ఈరోజు రైతు బీమా ఎట్లయితే ఉందో, అసంఘటితంగా కార్మికులకి ఎట్లయితే బిల్డింగ్ వర్కర్ బీమా సౌకర్యం ఉందో, వ్యవసాయ కూలీలకు కూడా బీమా సౌకర్యం కల్పించాలనేది. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నిరుపేదలు ఉన్నారు, ఇల్లులు లేక ఈ రోజున అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇల్లులు, ఇళ్ల స్థలాలు, ఇల్లులు నిర్మించి ఇవ్వాలనేది, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలనేది, ఆ విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర చట్టం తీసుకురావాలని కోరుతున్నాం. ఈ సమస్యల మీద ఫిబ్రవరి పదహారవ తేదీన భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ బంద్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం, కార్మికులు మొత్తం కూడా పట్టణ ప్రాంతాలలో కార్మిక కేంద్రాలు సమ్మె జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల్ని పెంచి పోషించే విధంగా ఉంది తప్ప పేదల పక్షాన లేదు. ఈ రోజున కార్పొరేట్ శక్తులకి రాయితీలు ఇవ్వటం, పేదల మీద ధరల భారాలు మోపడం తప్ప వేరేది లేదు. కాబట్టి మొత్తం పెద్ద ఎత్తున కోట్లాది మంది ప్రజలు ఫిబ్రవరి ఆరో తేదీన ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రజలందరూ కూడా, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ బంద్ కార్యక్రమం పాల్గొనాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉపాధి హామీ సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లా ఖమ్మం అర్బన్, ఖమ్మం రఘునాథపాలెం మండల కేంద్రంలో కూడా అధికారులను కలిసి మెమోరాండాన్ని అందజేయడం జరిగింది.